హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు అందరికీ కూడా మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వాలంటీర్లందరూ కూడా మమ్మల్ని ఎప్పటి నుంచి విధుల్లోకి జాయిన్ చేస్తారు, అలాగే మాకు రావాల్సిన ఈ 3 నెలల జీతాలు గౌరవ వేతనం ఎప్పటి నుంచి పడుతుందని చెప్పేసి ప్రతి ఒక్క వాలంటీర్ కూడా ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ మనకు విజయవాడలో ఆల్రెడీ వాలంటీర్లు అయితే వారి వారి విధులను అయితే వాళ్ళు నిర్వహించుకుంటున్నారండి. వాలంటీర్లు అందరూ కూడా వాళ్ళు చేయవలసిన పనులైతే మామూలుగా ఎప్పట్లాగే వాళ్ళకి మామూలుగా 50 ఇళ్ళు ఉన్నాయి కదండి. మామూలుగా ఒక 50 ఇళ్ళకి ఒక్క వాలంటరీ, అలాగే వాళ్ళకి ఏమేమి చేయాలి, ఎవరెవరికి ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, వాళ్ళ నంబర్లతో సహా అక్కడ వరద ప్రాంతాల వాళ్ళకి సంబంధించే కాదండి, ప్రతి ఒక్కరికి కూడా మీరు గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు ఎన్ని ఇళ్ళు అయితే అప్పగిచ్చారు, వాళ్ళందరి నంబర్లు, వాళ్ళ డీటెయిల్స్, సో వాళ్ళ విధి విధానాలన్నీ కూడా వాలంటీర్లకైతే తెలుసు. బట్ ఇప్పుడు మనకు వాలంటీర్లందరినీ కూడా సో పెన్షన్ కూడా పంపిణీ అయితే చేయలేదు. గత 3 నెలల నుంచి పెన్షన్ పంపిణీ కూడా వాలంటీర్ల దగ్గర అయితే చేపించలేదు. మరి మా ఉద్యోగాలు ఉంటాయా పోతాయా అని చెప్పేసి సతమతం అయితే అవుతూ ఉన్నారు. అయితే మనకి ఇప్పుడు విజయవాడలో భారీ వర్షాలు వరదల కారణంగా సో వాలంటీర్లకి కొంతమందికే ఫుడ్ అనేది అందుతుంది, కొంతమందికి అయితే ఫుడ్ అనేది అందటం లేదు. ఎందుకంటే ఎవరు ఎక్కడ ఉంటారనేది తెలియాలంటే మొదటగా మనకు వాలంటీర్లకే తెలుస్తుంది. ఎందుకంటే ఒక 50 ఇళ్ళకి ఒక్క వాలంటీర్ ఉన్నారు కాబట్టి సో ఇవన్నిటికీ కూడా ఇబ్బందులు పడుతుంటే 3 రోజుల నుంచి వాలంటీర్లే అక్కడైతే పని అయితే చేస్తున్నారు. ప్రతి ఇంటికి కూడా ఇంటి లోపల కూడా వెళ్ళి వాళ్ళైతే అంటే వాళ్ళకి ఇచ్చిన 50 ఇళ్ళకి ఎవరు ఎక్కడుంటారు అన్నీ కూడా మనకు వాలంటీర్లకి అయితే తెలుసు, ఇంకెవరికి కూడా తెలియదు కదండి. వాళ్ళ ఫోన్ నంబర్లు, వాళ్ళ డీటెయిల్స్ మొత్తం కూడా వాలంటీర్లకి అయితే తెలుసు. అయితే ఈరోజు విజయవాడలో అయితే ఈ రోజు మనకు మన ఆంధ్రప్రదేశ్లో 11 జిల్లాల వాళ్ళకి నిత్యావసర సరుకులు కూడా పంపిణీ అయితే చేస్తున్నారు. ఈ సరుకులు కూడా వాలంటీర్ల చేత ఇప్పిస్తున్నారన్నమాట. వాలంటీర్ల దగ్గరే ఇచ్చి పంపిస్తున్నారు. ఎందుకంటే వాలంటీర్లకు తెలుసు కార్డుకి, సో వాలంటీర్లకు తెలుసు ఎవరెవరు ఎక్కడుంటారు, ఎవరెవరు ఎక్కడుంటారు, ఎవరెవరు ఇంట్లో ఎన్ని మంది ఉంటారు, ఎన్ని కార్డులు ఉన్నాయి, మొత్తం కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈ రోజు ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ కూడా వాళ్ళకి సంబంధించి వరద ప్రాంతంలో ఉండే వాళ్ళకందరికీ కూడా నిత్యావసర సరుకులు కూడా వాళ్ళే అందిస్తున్నారండి. సో ప్రభుత్వమే ఇచ్చిన ఆర్డర్ అన్నమాట. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు, వారందరూ కూడా మా పరిస్థితి ఏంది అని అయితే ఆలోచిస్తున్నారు కదా. సో మీరందరికీ కూడా త్వరలోనే ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తారండి. ఏర్పాటు చేసి మీ మొబైల్స్ అన్నీ కూడా మీకైతే ఇచ్చేస్తారు. ఇచ్చేసి ఇంకా ఇక్కడ నుంచి మీకు పనులు అయితే స్టార్ట్ అవుతాయి. కాకపోతే గతంలో లాగా కాకుండా ఇంకా మీకు కొత్త విధానంలో పనులు అయితే చూపిస్తారు. అలాగే మీకు వాలంటరీ అనే పేరు లేకుండా మీకు ఆల్రెడీ చెప్పాను కదా, గ్రామ సేవక్, వార్డు సేవక్ ఈ పేర్లుగా మిమ్మల్ని అయితే పిలువబడుతుంది అనమాట. త్వరలోనే మీకు ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేశారు. కాకపోతే ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ చాలా గందరగోళంలో ఉంది. వర్షాలు చాలా మంది నష్టపోయారు, మనుషుల్ని నష్టపోయారు, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి ప్రాపర్టీని నష్టపోయారు. ఇంకా వాళ్ళకి ఎన్నో బిజినెస్లు, షాపులు, కిరాణా కొట్లు ఇవన్నీ కూడా నష్టాలు అయితే జరగడం జరిగింది. అయితే మనకి ఇప్పుడు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్రిటికల్ పరిస్థితిలో ఉందన్నమాట. వాటన్నిటికీ కూడా ఇంకా బాధ్యత వహించాల్సింది మన ఏపీ రాష్ట్రమే కాబట్టి మీ జీతాలు కూడా త్వరలోనే వేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో కొంచెం లేట్ అయితే అవుబాద్ది, నాకు తెలిసి త్వరలోనే మీకు జీతాలు అయితే పడుండేవి. కాకపోతే ఇప్పుడు మనకు వరదల వల్ల కొంచెం లేట్ అయితే అవుతుంది. అటు ఇటు ఈ మంత్లోనే మీకు జీతాలు కూడా పడతాయి ఈ నెల 15వ తారీఖులోగా. సో ఎవరైతే వాలంటీర్లు వరద బాధితులు కాకుండా మిగతా వాళ్ళు ఉంటారు కదా, వర్షాలు లేకుండా ఆ ప్రాంతంలో వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళను కూడా త్వరలోనే వాళ్ళకందరికీ కూడా మీటింగ్ అనేది ఏర్పాటు చేసి మీ విధులకైతే జాయిన్ చేశారు. అలాగే మనకు సచివాలయం అధ్యక్షులు అసోసియేషన్ ఈశ్వరయ్య గారు, సో ఆయన కూడా పోరాడుతున్నారనమాట. వాలంటీర్లని తొందరగా వాళ్ళకి విధుల్లోకి జాయిన్ చేయాలి, అలాగే వాళ్ళకి వారి జీతాలు అనేటివి వారికి ఇప్పించాలి. అలాగే సో వాలంటీర్లు బలవంతంగా రాజీనామా చేయబడ్డారు, వాళ్ళంతట వాళ్ళైతే చేయలేదు, వాళ్ళని కూడా విధుల్లోకి జాయిన్ అవ్వాలి, వాళ్ళని కూడా తీసుకోవాలని చెప్పేసి ఆయన కూడా పోరాడుతూనే ఉన్నారు మీకోసం అయితే. సో ఇదన్నమాట వాలంటీర్లకు సంబంధించి. వాలంటీర్లకైతే ఆల్రెడీ వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఆల్రెడీ వాళ్ళ పనులు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు నిత్యావసర సరుకులు, అలాగే వాళ్ళకి సో నిత్యావసర సరుకులు, అలాగే మెడిసిన్ కిట్లు ఇవన్నీ కూడా పంపిణీ అయితే చేస్తున్నారన్నమాట. అవన్నీ కూడా వాలంటీర్లకే అప్పచెప్తున్నారు, వాళ్లే ఈ రోజైతే చేస్తారన్నమాట. అయితే మిగతా వాళ్ళని కూడా త్వరలోనే విధుల్లోకి జాయిన్ అయితే చేసుకుంటారు. సో నేను చెప్పింది అర్థమైంది కదండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకైతే వస్తూ ఉంటుంది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.